ఓం గణేశాయ నమః. కార్తీక పురాణం ఇరవైవ అధ్యాయము. అత్ర్యగస్త్య సంవాదము, పురంజయోపాఖ్యానము. జనక మహారాజు మరలా ఇట్లడిగెను: మునీంద్ర, సర్వ పాపములను నశింపచేయునది సౌభాగ్యప్రదమగు కార్తీక మహత్యమును వినవలెనను కోరిక కలదు, కాన చెప్పుము. వశిష్ఠముని పల్కెను: రాజా వినుము. కార్తీక మహత్యమును గురించి అగస్త్యమునికిని అత్రి మహామునితో జరిగిన సంవాదము ఉన్నది. అది చాలా ఆశ్చర్యకరమైనది. దానిని నీకు చెప్పెదను. అత్రి మహాముని ఇట్లు పలికెను: అగస్త్యమునీంద్ర, లోకత్రయోపకారము కొరకు కార్తీక మహత్య బోధకరమైన హరికథను చెప్పెదను వినుము. అగస్త్యుడడిగెను: విష్ణు అంశ సంభూతుడవైన యో అత్రిమునీశ్వర, సద్ధర్మ శ్రవణమున కార్తీక మాసము కీర్తించబడినది. కార్తీక మాస ధర్మమును వినగోరితినిగాన చెప్పుము. అత్రిముని ఇట్లు చెప్పెను: ఓ అగస్త్యమునీంద్ర, బాగుబాగు, నీ ప్రశ్న పాపనాశనకరము. నీవు హరికథా సందర్భమును జ్ఞాపకము చేసితివి. చెప్పెదను వినుము. కార్తీక మాసముతో సమానమైన మాసము లేదు, వేదముతో సమానమైన శాస్త్రము లేదు, ఆరోగ్యముతో సమానమైన ఉల్లాసము లేదు, హరితో సమానమైన దేవుడు లేడు. కార్తీక మాసమందు స్నానము, దీపదానము, హరిపూజయు చేయువాడు ఇష్టార్థమును పొందును. విష్ణుభక్తి వలన కలియుగమందు వివేకము, ధనము, యశస్సు, ప్రతిష్ట, లక్ష్మీ, విజ్ఞానము సర్వత్రా విజయము పొందుదురు. ఈ విషయమును గురించి పూర్వచరిత్ర ఒకటి కలదు. త్రేతాయుగమందు అయోధ్యాధిపతియు సూర్యవంశ సంభూతుడు పురంజయుడు ఒక రాజు కలడు. ఆ పురంజయుడు కొద్ది కాలము ధర్మ మార్గమందు ప్రవర్తించి తరువాత ఐశ్వర్యవంతుడై బుద్ధి నశించి దుష్టపరాక్రమయుక్తుడై మహాశూరుడై సత్యమును శౌచమును విడిచి దేవబ్రాహ్మణ భూములను అపహరించి బ్రాహ్మణులతో ద్వేషించి లోభియును హింసకుడై బంగారమును దొంగలించు వారితో స్నేహము కలిగి ఇష్టుడై కూడియుండెను. రాజు ఈ ప్రకారముగా అధర్మపరాయణుడు కాగా అతని సామంతరాజులు కాంభోజ కురురాజాదులు అనేక మంది సింహబలులతో కూడి గుర్రములు, ఏనుగులు, రథములు, కాల్బంటులు అను నాలుగు రకముల సేనలతో వచ్చి అయోధ్యాపట్టణము చుట్టూను చెరుకు పానకమునకు తేనెటీగల వలె శిబిరాలలో చుట్టుకొనిరి. పురంజయుడు విని శీఘ్రముగా చతురంగ బలములతో పట్టణము నుండి బయటకు వచ్చెను. పురంజయుడు నారిని బిగించి ధనుర్బాణాలతో ధ్వజముతో స్వయం ప్రకాశమును అనేక దిగ్విజయములను చేసినదియు శస్త్రాస్త్ర పూరితమును పూరితమును మహాచక్రయుతమును మంచి గుర్రములతో కూడినదియును అయిన సూర్యదత్త రథమునెక్కి గజ రథ తురగ పదాతులనెడి చతురంగ బలముతో పురద్వారము నుండి శత్రు సైన్యముతో ప్రవేశించి భేరీతూర్య నినాదములను శంఖ గోముఖ నాదములను ధనుష్టంకార ధ్వనులను ఒక్క మారుగా ఉరుములు చప్పుడు వలె ధ్వనించేయించెను. ఇట్లు స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణం ఇరవైవ అధ్యాయం సమాప్తం.